ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. Phone tapping వ్యవహారాన్ని బహిర్గతం చేసిన వ్యక్తిగా భాజపా కీలక నేత, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ నిలిచారని, వారితో పాటు వారి కుటుంబ సభ్యులు, ఇంటి ఉద్యోగులు, ఆయన అనుచరుల ఫోన్ ట్యాపింగ్ చేయడం పట్ల తెలంగాణ యోగి పాలమూరు మోడీ బండారి శాంతికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కేసును సిబిఐకి వెంటనే అప్పచెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇంతవరకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబానికి చెందిన ఒక వ్యక్తిని కూడా అరెస్టు చేయలేదని, కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి డ్రామాలు ఆడుతున్నట్లు ఆయన ఆరోపించారు. శుక్రవారం కేంద్ర సహాయక శాఖ సహాయ మంత్రి, భాజపా కీలక నేత బండి సంజయ్కు మద్దతుగా తెలంగాణ యోగి పాలమూరు మోడీ బండారి శాంతికుమార్ భారీ ర్యాలీ నిర్వహించారు. ఆయన వెంట భారీ సమస్యలో భారీ సంఖ్యలో బీజేపీ కార్యకర్తలతో కలిసి ప్లకార్డులు, జెండాలు ప్రదర్శిస్తూ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. హైదరాబాద్ నగరంలో భారీ ర్యాలీ నిర్వహించడంతో అందరి దృష్టి ఈ ర్యాలీపై పడింది. ఈ సందర్భంగా పాలమూరు మోడీ బండారి శాంతికుమార్ మాట్లాడుతూ, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని బయట పనిచేసిన వ్యక్తిగా బండి సంజయ్ నిలిచారని ఆయన అన్నారు. అయితే ఈ కేసు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్వీట్ అధికారులకు పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వడం తెలియదని లేదని, విచారణను ఆలస్యం, ఆటంకాలు సృష్టిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.